చేసిండు రెండు నిండు గర్భ నా బిడ్డ.
తెల్లారితే డెలివరీ.
ఓహో. ఇప్పుడు ఆయన అల్లుడు మీతోనే ఉండేనా?
మా ఇంట్లోనే రూములు ఎక్కువ.
నా మీద నింద పడవద్దని మమ్మల్ని జబర్దస్తికి తీసుకుపోయిండు. తీసుకుపోయి నేను రానంటే, మేము నరికితే నువ్వు జమ చేసేవి ఎందుకుంటావు అన్నాడు నన్ను. నా బిడ్డ ఇట్లా ఉన్నది, నేను రానంటే, లేదు పోకటగాళ్ళని 5 కిలోమీటర్ల మమ్మల్ని తీసుకుపోయిండు. ఆయనకు ఫోన్ వస్తే మాకు అస్సలు చెప్పకపోయేది. నాకు ఫోన్ చెప్పమంటే మాట్లాడనీయకపోయేది. ఎంత నేను బతిమలాడిన కాళ్ళ మొక్కుతానన్న నాకు చెల్లించులేదు. ఇది మొత్తం ఎక్కడిది అక్కడ అయిపోయినాక ఇక్కడ టాటస్ అందింది. నా బిడ్డను చూస్తే ఏమున్నది బిడ్డ, ఇంత ఊర్లో లోకము ఎవ్వరు నా బిడ్డ గిన్ని నీళ్లు కూడా పోయలేదు, దగ్గరికి ఎవరు రాలేదు. పోలీసులు వచ్చినాక జమ అయి ఉన్నారు.
అంతవరకు ఎవరు రాలేదు?
ఎవరు రాలేదు, చూసి కూడా భయపడి
మీకు ఆ జరిగిన ఎంతసేపు తెలిసింది?
మాకు
మాకు 10, ఇది 11ంటికి అయింది.
మీకు?
మమ్మల్ని అన్ని నమ్మనిచ్చి వాళ్ళ మామ కసలం కట్టి చేనుకు పోయిండు. చేనుకు పోయినాక ఈయన తీసుకొని మమ్మల్ని కట్టెలకు పోయిండు. హాస్పిటల్ తీసుకపోతే అంబులెన్స్ వచ్చి అక్కడ ఉండనీయలేదు. నా బిడ్డని తీసుకొని వచ్చిండు ఇంటికి. నేను అన్న ఉండని భర్తీ డేట్ ఇక దగ్గరకు వచ్చిందంటే, లేదు నీకేం తెలుసు నాకు తెలుసు అన్నాక ఇక ఏమన్నా అయినది చేయి ఉన్నదా లేదా నా బిడ్డ పానం అందరు అల్లుడు అన్నాడు.
ఎవరు మీ అల్లుడు అట్లా ఎంబడే తీసుకొచ్చి
ఎంబడి బెల్లంపల్లిలో ఉంచలేదు హాస్పిటల్లో, మంచిర్యాలలో ఉంచలేదు అయ్యా.
ఓహో.
మళ్ళా నేను ఇక మొత్తం రెడీ చేసి సాయంత్రం పోదామట, రేపు పొద్దున్న పోదామని ఇగో ఇటు తీసుకపోయిండు కట్టెలకు నన్ను. లేకుంటే నేను అప్పుడే పోదు నేను తీసుకొని హాస్పిటల్. ఇటు ఉంచలేదు కదా, ఇటు నా బిడ్డను భర్తీ చేస్తానని.
అంటే ఇప్పుడు మీ అల్లుడి పాత్ర కూడా ఉంది ఇందులో.
ఉన్నది. వాళ్ళ పెద్ద కోడలు, కొడుకు, అయ్యా, వీళ్ళు నలుగురు. ముసలిదాన్ని ఇప్పుడు తెలుస్తాను, ముసలిది కాళ్ళు పట్టిందట. కాళ్ళు పడితే నిన్ను పొడతాం, దాన్ని వెనక సిరి పొడతాం అన్నాక పరారట మేకను బట్టి. ముసలిది ఎడ్డిది, పిసది. ముసలిదాన్ని కుండే అద్దు ఒకళ్ళ పానంని తీసుకోవద్దు అన్నదట. నేను ఆమె పేరు రాయలేదు కానీ నాకు తెలిసింది. వాళ్ళు నలుగురు మాత్రం, నలుగురు అంటే మాతోటి ఉన్నాడు కదా ఆయన, ఆ పని చేయలేదు కానీ వాళ్ళ కనెక్షన్ పెట్టి.